యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన ఇరవై ఆరు. కీర్తన ఇరవై ఆరులో దావీదు తన యొక్క వేదనని, తన యొక్క ప్రార్థనని ప్రభు సన్నిధిలో పెడుతున్న విధానాన్ని మనం చాలా చక్కగా ఇక్కడ చూడొచ్చు. ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే దావీదు యొక్క ప్రార్థనకి వెనకాల ఉంటున్న వెన్నెముకని ఈ యొక్క కీర్తనలో మనం చూడొచ్చు. మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభువా నువ్వు నన్ను పరీక్షించు, నేను ఒక యథార్థమైన జీవితము జీవిస్తా వచ్చాను. ఇక్కడ ఎప్పుడైతే దోషరహితమైన జీవితము లేక యథార్థమైన జీవితము అని పలుకుతా ఉంటున్నాడో, ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడో గ్రహించి మాట్లాడుతా ఉంటున్నాడు. ఆయన ఆయన పరిశుద్ధుడైన దేవునితో మాట్లాడుతున్నాడని, ఏ లోపం లేని దేవునితో మాట్లాడుతున్నాడని, ఏ దేవుడు పరీక్షించగా లోపము లేకుండా ఎవరు మిగలరు అని తెలిసి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? ఆయనకి తెలీదా దేవుడు తన్ని పరీక్షిస్తే తనలో ఖచ్చితంగా లోపం ఉంటుందని, దేవుడు తన్ని పరీక్షిస్తే తనలో పొరపాటు ఉంటుందని తనకి తెలీదా? ఖచ్చితంగా తెలుసు. కానీ ఆయన నిర్దోషత్వము లేకపోతే యథార్థము, బ్లేమ్లెస్ అనే ఈ మాటని వాడడానికి గల కారణం ఏంటి అని అంటే, ఇది చుట్టుపక్కల ఉంటున్న ప్రజలతో పోల్చి చెప్పే మాట. నోవహు గురించి మనం ఈ మాటని చూడొచ్చు. ఆది కాండంలో అతడు ఆ తరం వారి అందరిలో నిందారహితుడుగా ఉంటున్నాడు. యోబు గురించి కూడా అతడు ఆ తరం వారి అందరిలో అందరికంటే నీతిమంతుడుగా ఉంటున్నాడు. కనుక ఇది పక్కోలతో పోల్చి చెప్పబడుతున్న మాట. అయితే ఆత్మీయమైన మాట దగ్గరికి వచ్చేటప్పటికి నీతిమంతుడు అంటే ఈ యొక్క నిర్దోషత్వము అనేది ఈయన యొక్క ప్రయత్నాన్ని, ఈయన యొక్క ఈయన యొక్క జవాబుదారీతనాన్ని, ఈయన యొక్క బాధ్యతని వహిస్తా మాట్లాడుతూ ఉంటుంది. ఈ నీతి అనేది ఆ దేవుని యొక్క దేవుని దగ్గర నుంచే వస్తుంది. ఈ నీతి అనేది దేవుని మీద విశ్వాసం బట్టే వస్తుంది. కనుక మన జీవితాల్లో మనం నిర్దోషులుగా ఉండాలి అని అంటే దేవుని యొక్క గుణాల్ని, దేవుని యొక్క సుగుణాలని, దేవుని యొక్క స్వభావాన్ని మనం నమ్మినప్పుడు మాత్రమే మనం నీతిమంతులుగా ఉండగలము. ఒకవేళ దేవుడు సర్వాంతర్యామి అని మనం నమ్మితేనే మనం నీతిమంతులుగా ఉండగలము. ఒకవేళ దేవుడు నిజంగా ఆ సర్వశక్తిమంతుడు, ఆయన లెక్కడుగుతాడు అని నమ్మితేనే మనం నీతిమంతులుగా ఉండగలము. మన యొక్క నిర్దోషత్వానికి దేవుని యొక్క స్వభావం మీద ఉంటున్న నమ్మకం ఈ చాలా చాలా అవసరము. ఎందుకు అనంటే అసలు నైతికత నైతికత్వానికే దేవుని యొక్క స్వభావము, దేవుని యొక్క వ్యక్తిత్వమే ఆ మొరాలిటీకి లేక నైతికత్వానికి మూలమై ఉంటుంది. ఒకవేళ దేవుడే లేకపోతే, ఒకవేళ దేవుని నీతి మనకి తెలియకపోతే, దేవుడు లెక్కకి పిలవకపోతే అసలు నైతిక విలువలు అనేవి ఉండవు కదా. కనుక దేవుని మీద నమ్మకం, దేవుని మీద దేవుని మీద మనస్సు పెట్టడమే నిజముగా మన జీవితాల్లో నీతిని పుట్టిస్తాయి. ఆయన ఇంకా ముందుకు వెళ్తూ రెండవ వచనంలో అంటున్నాడు, ప్రభా నన్ను పరీక్షించు ప్రభా. నా రెండు విషయాలు అంటున్నాడు, నా హార్ట్, నా మైండ్, లేకపోతే నా హృదయమును నా మెదడును పరీక్షించు. ఈ రెండు విషయాలు ఎవరూ పరీక్షించలేరు, ఈ రెండు విషయాలు ఎవరూ తెలుసుకోలేరు. ఈ ప్రపంచాన్ని మనం సులువుగా మోసం చేయగలము మన హృదయ వైఖరి విషయంకి వచ్చేటప్పటికి. యిర్మీయా రాస్తా ఉంటాడు, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగింది అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. కనుక మన జీవితాల్లో మనము మన హృదయాలని ఖచ్చితంగా వేరే వాళ్ళ దగ్గర నుంచి దాచిపెట్టచ్చు. ఆఖరికి సమూయేలు కూడా పైనుంటున్న రూపాన్ని చూసి మోసపోతా వచ్చాడు. అందుకే దేవుడు చెప్తా ఉంటున్నాడు, మానవుడు పై రూపాన్ని చూస్తాడు, అయితే దేవుడు హృదయాన్ని లక్ష్య పెడతాడు. కనుక దావీదు ఏదో తన నిర్దోషత్వాన్ని అనుకో, నేను బాగానే ఉన్నాను అని అనుకోవట్లేదు, కానీ తన స్థితిని దేవుని దగ్గర తీసుకొని వచ్చి నేరుగా చెప్తున్నాడు, నువ్వు పరీక్షించు ప్రభా, ఎందుకంటే నన్ను నేను పరీక్షించుకుంటే నేను బాగానే కనిపిస్తాను, కానీ నాకు కూడా తెలియని నా హృదయం, నాకు కూడా తెలియని నా మనస్సు, నాకు కూడా తెలియని నా మెదడుని నువ్వు పరీక్షించు అని చెబుతా ఉంటున్నాడు. కనుక దావీదు యథార్థంగా దేవుని దృష్టిలో బాగుండడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ నేను బాగున్నానని చూపించుకునే ప్రయత్నం కనపడట్లేదు, కానీ ఆయన దృష్టికి బాగుండాలనే ఆశ మనకి కనపడతా ఉంది. కనుక మనం కూడా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు బాగా కనపడడానికి ప్రయత్నం చేసే బదులు దేవుడు మనల్ని బాగు చేయడానికి ప్రయత్నం చేయాలి. యథార్థంగా మన స్థితిని చూసుకునే ఆ మనస్సు ఉంటే దేవుడు ఖచ్చితంగా సహాయం చేసే దేవుడు. యథార్థంగా మన స్థితిని ఒప్పుకోవడానికి ఇష్టపడితే, యథార్థంగా ప్రభుని ప్రభు సహాయం చేయి అని కనుక ఆ మనసుతో మనం వస్తే ఆయన ఖచ్చితంగా సహాయం చేసేవాడిగా ఉంటాడు. ఎక్కడి నుంచి ఆయనకి మనసు వస్తా వచ్చింది? మూడవ వచనంలో ఆయన అంటున్నాడు, నీ యొక్క అంతులేని ప్రేమ, నీ విశ్వాస్యతపై నేను ఖచ్చితంగా నమ్మకం పెట్టాను ప్రభా. ఆయన దేవుని యొక్క ప్రేమని, విశ్వాస్యత నమ్మాడు కాబట్టి నీలో నాలో దైవికమైన గుణాలు, ఆత్మీయమైన జీవితం పుట్టాలి అని అంటే అవి పుట్టే అవి పుట్టడానికి వెన్నెముకే దేవుని గురించిన సరైన అవగాహన. దేవుని గురించిన సరైన అవగాహన ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో ఖచ్చితంగా మన జీవితాల్లో మనము సరైన ప్రవర్తన కలిగి ఉంటాము. దేవుని గురించి నిజంగా తెలుసు, నిజంగా నమ్ముతాం, కానీ సరిగ్గా బ్రతకం అనేది అసాధ్యము. దేవుని గురించి సరిగ్గా తెలియని వాడు, లేక దాన్ని లోలోతుల నుంచి నమ్మని వాడే సరిగ్గా బ్రతకడు. నిజంగా దేవుణ్ణి సరిగ్గా తెలుసుకుంటే మనం ఖచ్చితంగా ఆయన దృష్టికి యోగ్యమైన విధానంలో జీవిస్తాం. అందుకనే ఇంకా ముందుకు వెళ్ళి దావీదు అంటున్నాడు, నేను అపహాసకులతో కూర్చోట్లేదు, నేను గేలి చేసే వాళ్ళతో, వేషధారులతో కూర్చోట్లేదు. నాలుగు ఐదు వచనాల్లో చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. అంటే ఈయన తన జీవితంలో ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చూపిస్తా ఉంటున్నాడు. ప్రభా, నువ్వు ఉన్నావని నీ గుణాలన్నీ నేను నమ్ముతున్నాను, నీ స్వభావాలన్నింటినీ నమ్ముతున్నాను, వాటి వెలుగులో నేను బ్రతకడానికి జాగ్రత్త పడుతున్నాను, శాయశక్తుల ప్రయత్నం చేస్తా ఉంటున్నాడు. దేవుడు సార్వభౌముడు, అదే సమయంలో మానవునికి బాధ్యత కూడా ఉంది. కనుక దేవుని సార్వభౌమత్వాన్ని మానవుణ్ణి నిర్లక్ష్యపరుడుగా చేయదు, లేక మానవుని బాధ్యత దేవుని సార్వభౌమత్వాన్ని తీసివేయదు. ఈ రెండు కలిసి వెళ్తాయి. కనుక దేవుణ్ణి దేవుడు దేవుడుగా నువ్వు ఎప్పుడైతే చూస్తావో ఖచ్చితంగా మన జీవితాలు ఆయనకి అనుకూలంగా మనం మార్చుకునే వారంగా ఉంటాం. ఆయన నాలుగో ఐదు వచనాల్లో నేను వేషధారులతో కూర్చోవట్లేదు అని అంటున్నాడు. ఎందుకు కూర్చోవట్లేదు అని అంటే ఆయన ఖచ్చితంగా గ్రహిస్తా ఉంటున్నాడు, నేను గృహ నిర్వాహకుడిని మాత్రమే, నాకు ఇచ్చిన సమయం కావచ్చు, నాకు ఇచ్చిన తలాంతులు కావచ్చు, నాకు ఇచ్చిన వనరులు కావచ్చు, వీటిలన్నిటికీ నేను ఒక రోజు లెక్క చెప్పవలసి ఉన్నది. మానవులమైన మనము రెండు రకాలుగా, ప్రత్యేకంగా విశ్వాసులు రెండు రకాలుగా దేవునికి లెక్క చెప్పాలి. సృష్టిలో మనం ఆయనకి సంబంధించిన వారం కాబట్టి మనం లెక్క చెప్పబద్ధులమే ఉంటున్నాం. రెండవది, మన మనము కొనబడిన వారము గనక దేవుడు తన ఆ శ్రేష్టమైన ఆ రక్షణ కార్యమును బట్టి మనల్ని సంపాదించాడు గనక, రక్తం కార్చి మనల్ని కొన్నాడు కాబట్టి మనం రెండవ లెక్క కూడా చెప్పవలసిన బద్ధులమై ఉంటున్నాము. మన జీవితాలలో మనం చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా జీవించడం ఎంతైనా అవసరం. ఇది ఏదో నా సమయం, నా ఇష్టం, నా జీవితము, నా వనరులు, నా డబ్బు, నా నా ఆ నా కోరికలు అని చెప్పడానికి వీలు లేదు. ఆయన మనల్ని కొన్నాడు, మన మీద పూర్తి హక్కులు ఆయనకున్నాయి, ఆయన మన మీద పూర్తి అధికారం కలిగిన వాడు కనుక ఆయనకి లెక్క చెప్పేటట్టే జీవించాలి. ఎందుకు ఈయన సమయం గడపట్లేదు? ఆనందం కాదా? వాళ్ళతో పాటు కూర్చుంటే ఆయన శరీరానికి ఖచ్చితంగా ఆనందం పుడుతుంది కదా. వారితో పాటు కూర్చొని ఆయన ఆయన గేలి చేసుకుంటూ నవ్వుకుంటూ అపహాస్యం చేసుకుంటా ఉంటే ఆయన శరీరానికి ఆనందం పుడుతుంది కదా. కానీ ఆయన గ్రహిస్తా వచ్చాడు, నేను నా సొంత వాడిని కాదు, నేను నా ఇష్టం చేసుకోవడానికి వీలు లేదు, నా నా నేను కేవలము నేను కేవలం అద్దెకి మాత్రమే ఉన్నాను. ఆదామవ్వల్ని ఏదైనా తోటలో సొంతదారులుగా పెట్టలేదు. దేవుడు ఏదైనా తోటని కాయడానికి, ఏదైనా తోటని చూసుకోవడానికి పెట్టాడు అంతే. వాళ్ళు ఆ ఏదైనా తోట గురించి లెక్క చెప్పబద్దులై ఉంటున్నారు. ఈనాడు మన జీవితాల్లో మనము కూడా దేవునికి లెక్క చెప్పబద్దులమై ఉంటున్నామని గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మనం జాగ్రత్తగా జీవించే వారంగా ఉంటాము. అంతేకాకుండా ఇంకా ముందుకెళ్తూ ఈయన అంటా ఉంటున్నాడు, ప్రభా నా కోరికంతా ఏంటంటే నా సమయాన్ని అక్కడ వేస్ట్ చేయలేదు కాబట్టి, నా సమయాన్ని వ్యర్థపరచలేదు కాబట్టి, నా సమయాన్ని తీసుకొని నీ ఇంట గడుపుతా ఉంటున్నాను, నీ ఇంట్లో గడపడానికి ఆశపడతా ఉంటున్నాను, నీ ఇంట్లో నేను ఉండడానికి మనసు నిలుపుతా ఉంటున్నాను, నీ తేజోమహిమ నివసించే స్థలంలో ఉండడానికి మనసు నిలుపుతా ఉంటున్నాను అని దావీదు చెబుతా ఉంటున్నాడు. ఎప్పుడైతే మన సమయాన్ని వృధా చేసుకుంటామో, మన సమయాన్ని అనవసరంగా మనం సొంతదారులము, మనం వనరుల సొంతదారులము అని అనుకుంటామో, అప్పుడు విలువైన విషయాలకి నీ సమయాలు నీ వనరులు మిగలవు. దేవుడు పందుల ముందు ముత్యాలు వేసేవాడు కాదు, కుక్కల ముందు ప్రతిష్ఠితమైనది వేసేవాడు కాదు గనక, ఒకవేళ కనుక దేవుడు మనకిచ్చిన గృహ నిర్వాహకత్వంలో మనం అయోగ్యులుగా జీవిస్తే ఆయన విలువైన ఆత్మీయ వనరులు మన ఒడిలో పోసేవాడు కాదు, ఆయన అధికమైన ప్రత్యక్షతలు మనకి ఇచ్చేవాడు కాదు అనే విషయము చాలా స్పష్టంగా ఈ కీర్తనలో దోహదపడతా ఉంది. తొమ్మిదో వచనంలో అంటున్నాడు, అయ్యా నా ప్రాణము పోనివద్దు, నన్ను దయచేసి ఈ ఈ యొక్క దుష్టుల చేతికి అప్పగించొద్దు అని చెబుతా ఉంటున్నాడు. ఎందుకు ఈ మాటలు చెబుతా ఉంటున్నాడు? తాను ఇప్పుడు పన్నెండవ వచనానికి వచ్చేటప్పటికి చాలా స్పష్టంగా అంటాడు, నేను సమాన భూమి మీద నిలబడుతున్నా అంటున్నాడు. ఏంటి సమాన భూమి అంటే? సమతుల్యమైన భూమి, ఆ లెవెల్ గ్రౌండ్. సమభూమి అంటే ఏంటి? సమభూమి అంటే ఎక్కడైతే తాను దేవునికి చేయాలనుకునేది చేయగలడో, పడ పడిపోని భూమి, లేక సాక్ష్యం తప్పిపోని భూమి, లేక కాలు తొట్టిల్లని భూమి, ఆ భూమి మీద నన్ను నువ్వు తీసుకొని వచ్చావని చెప్తున్నాడు. ఒక మాటలో పన్నెండవ వచనంలో నువ్వు నా మొర విన్నావు అని చెబుతా ఉంటున్నాడు. ప్రభా, నువ్వు నన్ను నా మొర విన్నావు, నా మొర విని నన్ను ఎక్కడికి తీసుకొని వచ్చావు అని అంటే ఆరు ఏడు వచనాల్లో నీకు ఏదైతే చెల్లించాలని అనుకున్నానో, ఆరు ఏడు వచనాల్లో నీకు ఏం మొక్కుబడులు అయితే నేను చెల్లిద్దామనుకున్నానో అవి చేయగలిగిన స్థితికి నువ్వు నన్ను తీసుకొని వచ్చావు. ఇది మనం ఆశపడాల్సింది. ప్రభా, ఈ నాటికైనా నన్ను సమభూమి మీదకి తీసుకొని రా, ఎక్కడైతే నేను నీ కొరకు బ్రతకగలను, ఎక్కడైతే నేను నీ కొరకు పడకుండా నిలబడగలను, ఎక్కడైతే నేను నీ కొరకు జారిపోకుండా నీ కార్యాన్ని సాధించగలను, ఎక్కడైతే నిన్ను సంతోష పెట్టడంలో అంతరము ఏ ఆంతర్యము లేకుండా కొనసాగగలను, ఆ భూమి మీదకి నన్ను తీసుకొని రా. దావీదు ఏదో ఐశ్వర్యవంతమైన, ఏదో శ్రేష్టమైన, క్షేమకరమైన స్థితిని కోరట్లేదు, కానీ సమభూమిని కోరుతా ఉంటున్నాడు. అని అంటే ప్రభా, నా నాలో సమతుల్యమైన ఆత్మీయ జీవితాన్ని జీవించే స్థలానికి తీసుకొని రా అని చెబుతా ఉంటున్నాడు. ఎందుకు ఇంత ధైర్యంగా ఈయన తన ప్రార్థనని పెట్టగలుగుతా ఉంటున్నాడు అని అంటే, ఆయన కీర్తన అరవై ఆరు పద్దెనిమిదిలో అంటాడు, ఒకవేళ నేను నా హృదయములో పాపమును లక్ష్యము చేసిన యెడల దేవుడు నా మొర వినకపోయేవాడు. అంటే ఆయన నిజముగా ఆంతర్యంలో నుంచి మాట్లాడుతున్నాడు, హృదయ పూర్తిగా మాట్లాడుతున్నాడు. ప్రభా, నాలో దోషం లేదు, పరీక్షించి చూడు ప్రభా, కావాలంటే నువ్వు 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 ఒక్కసారి పరిశోధించి చూడు ప్రభా కావాలంటే. యాకోబు రాస్తున్నాడు, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో, మీరు అడుగుతున్నారు కానీ పొందట్లేదు. ఎందుకు అడుగుతున్నారు కానీ పొందట్లేదు అని అంటే, మీరు కేవలం మీ స్వభోగాల కొరకే అడుగుతున్నారు, స్వార్థం కొరకే అడుగుతున్నారు కాబట్టి మీరు పొందట్లేదు. దావీదైతే ఇక్కడ దేవుని మందిరమును చూడడానికి, దేవునికి తన మొక్కుబళ్ళు చెల్లించడానికి, దేవుని ఎట నిర్దోషిగా జీవించడానికి ఆయన తన మాటలన్నింటినీ, తన ప్రార్థనలన్నింటినీ పెడతా ఉంటున్నాడు. అందుకే ఆయన ఎంత ధీమాతో అంటున్నాడంటే, ప్రభా, నా శాయశక్తిలో బతికాను నిన్ను సంతోష పెట్టడానికి, నీ కృపని బట్టి నీ నీతి మీద జీవిస్తా ఉంటున్నాను. ప్రభా, నీవిచ్చిన విషయాల విషయంలో గృహ నిర్వాహకత్వం చాలా నమ్మకంగా ఉన్నా, ఏది నా ఇష్టం వచ్చినట్టు నేను చేయట్లేదు. ప్రభా, నీ తేజో మహిమ నివసించు స్థలాన్ని నేను కోరుతున్నాను. ప్రభా, నీ మహిమనే నేను వెతుకుతా ఉంటున్నాను. ప్రభా, నేను నీ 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 ఎదుట నిర్దోషంగా ఉండడానికి సమతుల్యమైన భూమి మీదకి నన్ను తీసుకుని రా. ఇది తన ప్రార్థన కాబట్టి ధీమాతో అంటున్నాడు, నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఈనాడు ఈరోజు మన జీవితాల్లో ఈనాడు ఇలాంటి ప్రార్థన చేయగలము, ఇంత ధీమాతో, ఇంత భరోసాతో, నేను దేవుని ఎదుట నిర్దోషిగా ఉన్నాను, దేవుడు నా ప్రార్థన వింటాడు, ఖచ్చితంగా వింటాడు, నీ కాసుగా ఆయన నా ప్రార్థన వింటాడు. ఎందుకంటే నేను స్వభోగం కొరకు అడగట్లేదు, నా సుఖం కొరకు అడగట్లేదు, ఆయన మహిమే కొరకే, ఆయన తేజోమహిమ నివసించు స్థలము కొరకే అడుగుతున్నాను అని చెప్పగలిగితే మన ప్రార్థనలో కూడా ఈ ధైర్యము, ఈ టీవీ హుందాతనము కనిపిస్తాయి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో నిన్ను నిన్నుగా చూచే కృపను అనుగ్రహించండి. దేవా, నీ కొరకై నీ నీ దృష్టికి సరిగ్గా ఉండడానికి, నీ దృష్టికి నిర్దోషులుగా ఉండడానికి కృపను అనుగ్రహించి నడిపిస్తున్నామని వేడుకుంటా ఉంటున్నాం. మెట్టుకి మా జీవితాల్లో నీ ఎదుట నిలబడినప్పుడు మేము ఏ మాత్రము ఏ మాత్రము దేవా జంకకుండా సమతుల్యమైన భూమి మీద మా మొక్కుబడులు చెల్లించడానికి కృపను అనుగ్రహించి నడిపిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుని నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.